ఎమర్జెన్సీ పేషెంట్ వస్తే పట్టకపోతే ఎట్లా మేడం? ఎక్కడ వెళ్ళాలి పేదోళ్ళు మరి?
మేము చాలా ఆప్షన్ ఇచ్చిన
అది కరెక్టే మేడం, మీరు ఎక్కడ వెళ్ళాలి మరి మేము?
తీసుకున్న తర్వాత ట్రీట్మెంట్ ఎక్కడ వస్తుంది?
అదే మేడం, ఇంత పెద్ద హాస్పిటల్లో వెంటిలేటర్ లేకుంటే ఎట్లా ఉంటుంది మరి?
చూడు, వెళ్ళి చూడద్దు, నువ్వు వెళ్ళి చూడండి.
అదే మేడం, మరి పేదోళ్ళు ఎక్కడ వెళ్ళాలి మీరే చెప్పండి. అయితే మేము అన్ని ఇప్పుడు అపోలో వెళ్ళాము, ఎక్కడ వెళ్ళినా ఇదే రీజన్ చెప్తున్నారు.
నాకు ఏం దొరకట్లేదు అంటే చూసి యశోద చాలా పెద్ద ఉంది కదా అక్కడ.
అవును మేడం, మాకు పైసలు లేనందుకే కదా మేడం ఇక్కడ వచ్చింది మేము.
అయితే గాంధీ అండ్ ఉస్మానియా వెళ్ళండి.
అక్కడ ట్రీట్మెంట్ సరిగ్గా లేదని ఇక్కడ నిమ్స్లో మంచిగా ఉందని వచ్చినాం మేము. మీరు ప్రతిదానికి లేదంటే మేము ఎక్కడ వెళ్ళాలా మేడం?
వెళ్ళి చూడు మా, ఒక్కడు కూడా ఆక్సిజన్ పోర్ట్ ఉంటే తీసుకుంటాం.
మేము ఏం వెళ్ళి తీసుకోవడానికి ఎట్లా ఉంటుంది మేడం? మీరు కొంచెం ఇట్లా రిక్వెస్ట్ చేస్తే ఇట్లా ఇంత ఇట్లా అర్థం చేసుకుంటలేరు మేడం.
అరే అదే కోసమే చెప్తున్నా కదా, అదే కోసమే చెప్తున్నా కదా.
మా దగ్గర ఉండుంటే పైసలు లేదు మేడం, పైసలు ఉండుంటే మేము అంత హాస్పిటల్లోకి ఈడికెందుకు వస్తుంటే మేడం?
నాకు ఏంటి, నేను తీసుకున్నాను పేషెంట్ కి, అది అయిన తర్వాత ఏం చేయాలి? టచ్ చేయొద్దమ్మా.
దూరంకి వెళ్ళి వచ్చినా మేడం, కొంచెం రిక్వెస్ట్ చేసినా కానీ మీరు
అదే కోసమే చెప్తున్నాండి, ఆక్సిజన్ పోర్ట్ లేదు ఇప్పుడు. తీసుకుంటే తర్వాత ట్రీట్మెంట్ ఎట్లా అయ్యాలి మేము?
ఇంత పెద్ద ఎక్కడ పోయినా అదే రీజన్ చెప్తున్నారు.
అదే చెప్తున్నాండి, వెళ్ళి చూడు. మేము రాంగ్ చెప్తే అక్కడ వెళ్ళి చూడు, ఒక్కటి కూడా ఆక్సిజన్ పోర్ట్ ఉంటే మేము తీసుకుంటాం. నాకు ఏంటి, పేషెంట్ ఉంది, మేము తీసుకుంటాం.
ఆ స్ట్రోక్ లేక వచ్చినందుకే కదా మేడం.
స్ట్రోక్ లేదు, అది స్ట్రోక్ లేదు, అబ్డామినల్ పెయిన్ ఉంది.
అదే మేడం, మరి మాకు తెలియకనే కల్వకుర్తి నుంచి తీసుకొచ్చినాం అన్న, ఇక్కడ నుంచి కాదు. అక్కడ వస్తే నిమ్స్కి వెళ్ళండి అని పంపించారు మరి మేడం మాకు.
అది మా నువ్వు ఎప్పుడు వచ్చినా అట్లీస్ట్ 45 minutes అయింది.
నియర్ 100.
మేము పేషెంట్ కి చూసినా, అది అయిన తర్వాత కూడా చెప్పిన, నా దగ్గర ఆక్సిజన్ పోర్ట్ ఏం లేదు. ఎప్పుడు చెప్పిన తర్వాత నువ్వు ఇక్కడ నుంచి అక్కడ వెళ్తున్నావు అయితే మేము ఏం చేయాలి చెప్పండి? అండ్ అది వీడియో పనిచేయండి.
మరి అవును మేడం, మరి నేను మరి ఎక్కడ చెప్పాలి చెప్పండి మరి.
అయితే వెళ్ళి చూడు, అక్కడ వెళ్ళి చూడు.
మీరు కొంచెం గిట్ట రిక్వెస్ట్ ఇట్లా చేసుకుంటలేరు కదా మేడం మీరు.
మేము రాంగ్ చెప్తే అక్కడ వెళ్ళి చూడు, ఒక్కడ ఆక్సిజన్ పోర్ట్ ఉంటే మేము తీసుకుంటాం.
ఇంతగానో ఉన్నప్పుడు మరి ఇంకెక్కడ పోతుందని చెప్పండి అన్న మీరు.
అండ్ అది వీడియో బంద్ చేయి,
ఇట్లా చూసుకున్నా కదా, దేనన్నా అడ్జస్ట్ చేసి చేస్తారు కదా.
वो वीडियो डिलीट होना मेरे को.
తెలంగాణ గవర్నమెంట్ సీఎం రేవంత్ అన్న గారికి దయచేసి నా చిన్న రిక్వెస్ట్, మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఎక్కడ పోయినా మనిషి బతుకుతాడనే ఆశ లేకుండా నిరాశగా ఎదురు చూసే సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ సంఘటన జరిగింది నాకే. ఒక స్ట్రోక్ వచ్చిన పర్సన్ని 11 o'clock తీసుకెళ్తే నిమ్స్ హాస్పిటల్లో 2:30 వరకు ఇట్లా పేషెంట్ని రిసీవ్ చేసుకోలేదు. అప్పుడు మనం అగ్రిమెంట్ చేస్తే ఆ తర్వాతనే పేషెంట్ని రిసీవ్ చేసుకొని ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. దయచేసి ముఖ్యమంత్రికి చిన్న రిక్వెస్ట్ అండి, ఇమ్మీడియట్లా ఈ గవర్నమెంట్ హాస్పిటల్ని ఒక్కసారి మీరు సందర్శించాలని మా యొక్క కోరిక సార్. దయచేసి పేదోళ్ళు బతకాలంటే హాస్పిటల్ని ఫస్ట్ ముందుగా.